రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే సువార్తను ప్రకటించుట అనేది ఒక వ్యక్తికి ఎంత ప్రాముఖ్యమైనదో భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజానికి సువార్తను ప్రకటించవలసినటువంటి భారము ప్రతి ఒక్కరి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మోపారు. మరి ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానన్నాడు. అదే విధముగా నా కాడిని మీ మీద వేసుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నాడు. అంటే ఆయన యొక్క కాడిని మనం మోసుకోవాలి. మరి ఆ వాక్యాన్ని మనము గ్రహించుకొని వాక్యాన్ని ఇతరులకు ప్రకటించుట ద్వారా మనకు విశ్రాంతి అనేది కలుగుతుంది. అదేవిధంగా యేసయ్య తన శిష్యులకు ఇచ్చినటువంటి చివరి ఆజ్ఞగా మనం ఏం చెప్పుకుంటాము? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, సకల జనులను శిష్యులుగా చేయండి అని ఆయన చెప్తున్నాడు. అంటే కేవలము సువార్త ప్రకటించేటువంటి పనిని కొద్ది మందికి మాత్రమే ఆయన ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి ఆ ఆధిక్యతను ఆయన అనుగ్రహించాడు. దానిని మనం పొందుకోవాలి. ఆ ఆధిక్యతను గనక మనము స్వతంత్రించుకున్నట్లయితే దేవుడు ఆ శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. దానికి తగిన మార్గాలను ఆయన తెలియజేస్తాడు, తగినటువంటి ద్వారములను తెరుస్తాడు, మనకు ఆ పరిస్థితులు కల్పిస్తాడు, మనలను నడిపిస్తాడు కూడా. మరి ఆ రీతిగా నీలో గనక ఒక చిన్న ఆశ ఉంటే, దేవుడు నాకు ఆజ్ఞాపించింది నేను చేయాలని, దేవుడు నాకు అప్పగించిన దాన్ని నేను సంపూర్తి చేయాలని ఈ లోకంలో గనక నీకు ఆశ కలిగి ఉన్నట్లయితే, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు నీకు సమస్త విధములైనటువంటి మార్గములను ఏర్పాటు చేస్తాడు. సమస్త విధములైన పరిస్థితులను నీకు అనుకూలంగా మారుస్తాడు. అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేయాలి. మనం ఎంతసేపు కూడా అదే పిరికితనంతో ఉంటూ నేను సువార్తను ప్రకటించడానికి అర్హుడనా, నేను ఎంత పాపినే, నాకు ప్రకటించటం వస్తుందా, ఇతరులు ఏమనుకుంటారు, నా యొక్క గత జీవితం చూసి వారు ఎంత అవహేళన చేస్తారు, ఈ రీతిగానే ఉండేటువంటి భయాల ద్వారా అపవాది మనలను సువార్త ప్రకటన చేయనీయకుండా విజయవంతంగా సంవత్సరాల నుంచి అడ్డుకుంటూనే ఉన్నాడు. అయితే దేవుని ఆత్మ నీ మీదకు వచ్చినప్పుడు నీవు స్వతంత్రుడవుతావు.
నీవు ధైర్యము కలిగిన వాడవు అవుతావు. అప్పుడు నీకు సువార్త ప్రకటించకపోతేనే కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు కదా, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణం లేదు. అట్లాగే సువార్తను ప్రకటించడం వల్ల నేనేదో గొప్పవాడిని అనేటువంటి భావన కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే సువార్త అనేది దేవుని యొక్క మాట. ఆ మాటను దేవుడే మన చేత పలికిస్తాడు. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేసి మనలను జనుల ముందు నిలవబెడతాడు. అంతే తప్ప అది మన సొంత శక్తియో మన సొంత సామర్థ్యమో కాదు. దేవుడు మన నోట ఆయన మాటలను పెట్టి తన జనులకు వినిపించాలి అని ఆయన ఎంతగానో ఆశిస్తున్నాడు. కాబట్టి దానికి తగినటువంటి పాత్రగా మనల్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు. మనము సిద్ధపడితే మంచి పాత్రగా ఉపయోగపడతాము. మరి అందుకే ఇక్కడ పౌలు భక్తుడు కూడా మొదట సంఘాన్ని హింసిస్తాడు. అయితే ప్రభువు దర్శించిన తర్వాత తన యొక్క తప్పును తెలుసుకొని ఆయనే గొప్ప ప్రకటన చేయువాడిగా, సువార్తికుడుగా, అపోస్తులునిగా మారటం అనేది మనము ఈ జీవగ్రంథంలో గమనించుకోగలము. అదే విధముగా ఆయన అంటున్నాడు కదా, సువార్తను ప్రకటింపవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. అంటే సువార్త అనేది మనకు ఒక భారము, కానీ అది తేలికైనటువంటిదే. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పారు కదా, నా కాడి సులువుగాను భారరహితంగాను ఉంటుంది అని చెప్పి. కాబట్టి ఈ సువార్త ప్రకటించుట అనేది భారమైతే కాదు. దేవుని పని నీవు చేస్తున్నప్పుడు నీ పనులన్నిటిలోనూ దేవుడు తోడుగానే ఉంటాడు. అవి ఇంకా సులువుగా నీవు చేసుకోవటానికి ఆయన అవకాశము కల్పిస్తాడు. అయితే నీవు పూర్తిగా దేవుని మీద ఆధారపడవలసి ఉన్నది. అట్లాగే దేవుని వాక్యాన్ని ప్రకటించాలి అనేటువంటి ఆశ నీలో ఉన్నప్పుడు దేవుడు నీకు తగినటువంటి సమయాన్ని అనుకూలపరిచి నిన్ను ఎవరి యొద్దకు పంపాలో వారి యొద్దకే పంపుతాడు. ఏదైతే అవమానము ఆ క్షణానికి ఆ యొక్క ప్రస్తుత పరిస్థితికి అవసరమో దానిని మాత్రం అనుమతిస్తాడు. కానీ దానిని కూడా మర్చిపోకుండా ఆ శ్రమానుభవాల్లోంచి నిన్ను నీతిగా పరిశుద్ధంగా మార్చడమే కాకుండా ఎక్కడైతే నీవు అవమానపరచబడ్డావో అక్కడ నిన్ను అద్భుత రీతిగా ఆ జనుల కన్నుల ఎదుటే హెచ్చిస్తాడు. ఇవన్నీ కూడా అనేక మంది సువార్తికుల యొక్క జీవితాలలో దేవుడు చేసి చూపించాడు. ఒక్కసారి దేవునితో అనుసంధానించబడిన తర్వాత ఆయన యొద్ద నుంచి మరలుకోవటం కష్టం. ఆయన కోసం ఏ పని అయినా చేయటానికి నీలో నాలో ధైర్యం అనేవి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పౌలు భక్తుడు మరి ఒక మాట అంటున్నాడు కదా, సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపబడింది, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. అది సువార్తను ప్రకటిస్తే శ్రమ అని చాలామంది అనుకుంటారు. ఎన్నో శ్రమలు పడాల్సి వస్తుంది, తినటానికి తిండి కూడా ఉండదు, కట్టుకోవటానికి బట్ట ఉండదు, నిలవ నీడైనా ఉండదు, అనేక అవమానాలు పాలు పొందుకోవాల్సి వస్తుంది, జీవితం ఆనందకరంగా ఉండదు, సంతోషకరంగా ఉండదు, ఐశ్వర్యకరంగా ఉండదు, ఆశీర్వాదకరంగా ఉండదు అని అనేకులు తలుస్తారు. కానీ అది ఎంత మాత్రము నిజము కాదు. ఆ తాత్కాలికమైనటువంటి శ్రమలు, కష్టాలు, శోధనలు మనలను ఇంకా స్థిరపరచటానికే, క్రీస్తులో మనలను స్థిరపరిచి వేరుపారించి ఇంకా మనము బలంగా ఎదగటానికి. ఎప్పుడైతే ఆవగింజ చిన్నగా విత్తబడి ఉంటుందో, భూమిలో విత్తబడినప్పుడు పక్షులు వచ్చి దాన్ని ఎత్తుకుపోతాయి. అదే అది మహావృక్షమైనప్పుడు ఆకాశ పక్షులు వచ్చి దాని నీడనే తలవాల్చుకుంటాయి. అదేవిధంగా నీవు విశ్వాసంలో కొద్దిగా ఉన్నప్పుడు అనేక దాడులు నీ మీద జరుగుతాయి. అయితే విశ్వాసంలో నీవు మహావృక్షం అయిపోయినప్పుడు ప్రతి ఒక్కరూ ఆదరణ కోసము నీ యొద్దకే వస్తారు, విడుదల కోసం నీ యొద్దకే వస్తారు, స్వస్థత కోసం నీ యొద్దకే వస్తారు, ప్రతి సలహా కోసము నీ యొద్దకే వస్తారు. అట్టి రీతిగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించగలడు. అది దేవుడిలో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదము. దానిని పొందుకుంటే ఈ లోకంలో ఇక ఏ ఆశీర్వాదము అవసరము లేదు. దానిలో ఒక భాగంగా మనం సువార్త ప్రకటన అనేది చేయవలసి ఉన్నది. ఇది ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యము. ఏ ఒక్కరో దానికోసము నియమింపబడి ఉండలేదు. ప్రభువారు చెప్పినట్లు సర్వలోకానికి సువార్త ప్రకటింపబడాలి అంటే నీవు నేను కూడా అందులో పాలిభాగస్థులం అయి తీరాల్సిందే. కాబట్టి ప్రియులారా, దేవుని పనిని మనమందరము చేద్దాము. పనివాడు జీతమునకు పాత్రుడే అని ఆయన చెప్పాడు. కాబట్టి దేవుడే మనకు జీతాన్ని ఇస్తాడు. ఆయన పనిని మనం చేస్తున్నప్పుడు సృష్టికర్తే మనకు జీతం ఇస్తాడంట. అది ఎంత గొప్ప ధన్యత. మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అనేక అవమానాల పాలు పొందుతూ మనము ఉద్యోగాలు చేస్తూ ఆ నెల జీతం కోసం ఎంతగా ఎదురు చూస్తూ ఉంటామో మనకు తెలుసు. అయితే వారు ఒక్కొక్కసారి సమయానికి ఇస్తారు, ఇవ్వకపోవచ్చు, అసలు ఇవ్వకుండా మొత్తము ఎగ్గొట్టేవారు కూడా ఉన్నారు. అయితే మన దేవుడు నీతివంతుడు, న్యాయవంతుడు. ఆయన కోసము ఏ చిన్న పని నీవు చేసినా సరే దానికి పది రెట్ల ప్రతిఫలాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని పని చేయుటలో జాగరూకత వద్దు. దేవుని పనిని త్వరగా ప్రారంభిద్దాము, దేవుని పనిని చక్కగా కొనసాగిద్దాము. ఆయనే దానిని అద్భుత రీతిగా కొనసాగించేవాడు, ముగించేవాడు. పని ఆయనది కాబట్టి ఆ పనివారిగా మనము ఉన్నట్లయితే మన ద్వారా ఆయన పనిని ఆయన కొనసాగించుకుంటాడు. దాని ద్వారా ఆయన నామానికే మహిమ కాకుండా మనలను కూడా ఈ లోకంలో హెచ్చిస్తాడు. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఈ దిన వాగ్దానం ద్వారా, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకై నీకే స్తోత్రములు. ఇదిగో మరి పౌలు భక్తుడు చెప్పినట్లు సువార్త ప్రకటిస్తున్నా సరే మేము ఎలాంటి అతిశయానికి లోను కానవసరం లేదు. అదేవిధంగా సువార్త ప్రకటింపవలసినటువంటి భారము మా అందరి మీద కూడా మోపబడి ఉన్నది. సువార్త ప్రకటించకపోతేనే శ్రమ అనేటువంటి స్థాయికి పౌలు భక్తుణ్ణి నీవు తీసుకువెళ్ళావు. ఒకప్పుడు హింసకుడుగాను, దోషకుడుగాను, జనులను నానాశ్రమలకు గురి చేసేవాడుగాను, సంఘాన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినవాడుగాను ఉన్నటువంటి ఆ యొక్క సౌలును నీవు పౌలుగా మార్చి నీ కోసం ప్రాణం పెట్టేంత సేవకునిగా నీవు తయారు చేశావు. అదేవిధంగా అనేక పత్రికలు రాయటానికి కూడా ఆయనకు జ్ఞానాన్నిచ్చి ఆయన పేరును గొప్ప చేశావు. అదేవిధంగా నీ పని చేసిన వారిని సిగ్గుపడకుండా నీ పనికి ఏర్పాటు చేసుకొని తమను తాము నడిపించుకున్న వారందరినీ నీవు నడిపించావు, నీవు నడిపిస్తావు కూడా. ఇదిగో మరి ఈ వాక్యం ద్వారా మేము కూడా బలమునుంది. ఇప్పటి వరకు ఒకవేళ భయము కలత చెందుతూ ఉన్నట్లయితే, ఏదైనా సరే మాకు అనుమానాలు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా ఈ వాక్య ధ్యానం ద్వారా తొలగించి వేసి నీ కోసము ధైర్యంగా మేము అడుగులు వేసి నీ యొక్క సువార్త ప్రకటనలో, నీ రాజ్య విస్తరణలో మేమందరము పాలిభాగస్థులం అయ్యేటట్లు నీ కృప చూపించండి. ఇదిగో ఈ లోకంలో మాకు కలిగిన శ్రమ అంతటినీ తొలగించండి. భౌతిక అవసరాలన్నిటినీ మాకు తీర్చండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నీ వాక్యాన్ని ప్రకటించాలి, ప్రచురించాలి అనేటువంటి ఆశను తీవ్రంగా పుట్టించి ధైర్యమును కలిగించి ప్రతి ఒక్కరూ కూడా నీ యొక్క సువార్త ప్రకటనలో పాలిభాగస్తులు అయ్యేటట్లు ఉజ్జీవంతో నింపబడటానికి నీవు కృప చూపించి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.